అందరికీ నమస్తే అండి. అందరూ బాగుండాలని ఆశిస్తూ వీడియో మొదలు పెట్టడం జరుగుతుంది. మూడు వందల నలభై రెండవ జాతీయ రహదారి త్రీ ఫార్టీ టూ ఎక్కడ మొదలుకొని ఎక్కడ కలుస్తుంది అంటే నలభై నాలుగవ జాతీయ రహదారి ముదుగుబ్బ టౌన్ నుంచి నలభై రెండవ జాతీయ రహదారి కోడూరు కన్యాకుమారి టు కాశ్మీరు ఈ హైవేలో కలవడం జరుగుతుంది. మధ్యలో దూరం ఎంత? ఎనభై కిలోమీటర్లు. గత ప్రభుత్వం కూడా రెండు సంవత్సరాల్లో ఈ నాలుగు వరుసల రహదారి పూర్తవుతుందని చెప్పినా కూడా ఎందుకు అసలు ఆలస్యం జరుగుతుంది అంటే మేము సమీపంలో ఉన్నాం కాబట్టి మాకు కూడా ఆ సమస్యలన్నీ తెలుసు. ఎందుకంటే పుట్టపర్తికి కూతవేటు దూరంలోనున్న ఆ గుట్టలు ఎక్కువగా ఉండడం వల్ల ఈ రహదారి ఆలస్యం జరుగుతుంది, అంతే తప్ప వేరేది ఏం లేదని మేము అనుకుంటున్నాము. అసలు కొన్ని గ్రామాల్లో అయితే ఈ రహదారి వెళ్ళడం జరుగుతుంది, కొన్ని గ్రామాల్లో బయట వెళ్ళడం జరుగుతుంది. అసలు ఎందుకు అలా జరుగుతుంది అన్న సమగ్ర సమాచారం అవసరమైతే ఆ గ్రామస్తులతో కూడా నా వాళ్ళతో కూడా మాట్లాడించడం జరుగుతుంది. అలా ప్రతి ఒక్క విషయాన్ని కూడా క్షుణ్ణంగా కూడా నాలుగో వీడియోల్లో ఈ ఎనభై కిలోమీటర్ల దూరాన్ని కూడా ఆ గ్రామాల పేర్లు వేస్తూ కూడా కవర్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే కుడి వైపును చూస్తారో ఈ ముదుగుబ్బ టౌన్ నుంచి ఈ పుట్టపర్తి గంట్లమారమ్మ దేవస్థానం ఇక్కడికి నలభై కిలోమీటర్ల దూరం. ఇక్కడ టోల్ గేటు పెట్టడం కూడా జరుగుతుంది. పూర్తిగా మీకు ఈ వీడియో మీకు ఏదైనా సమాచారం అందించింది అనిపిస్తే మన ఛానల్ను Forest Linga ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నలుగురికి షేర్ చేసి లైక్ చేస్తారని ఆశిస్తూ, అలాగే ఇంకొక విషయం ఏమంటే అసలు ఈ వీడియో బాగుందా లేదా, మీకు ఉపయోగకరంగా ఉందా లేదా అన్న విషయాన్ని కూడా మీ అమూల్యమైన కాలాన్ని వెచ్చించి కామెంట్ పెడతారని ఆశిస్తూ ఇట్లు మీ Forest Linga.